దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనము. నేను జీవించువాడను మృతుడనైతిని కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మన దేవుడు సజీవుడై ఉన్నాడు. చనిపోయి మరలా తిరిగి మూడో దినాన తిరిగి లేచారు. ఆయన సజీవుడై ఉన్నారు. కాబట్టి మనము సమాధిదారిలో గుండా మనం వెళ్తున్నప్పటికీ, ఎలాంటి పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నప్పటికీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, నిరాశ సమయాల్లో, దుఃఖ సమయాల్లో మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు యుగయుగములు సజీవుడై ఉన్నారు కాబట్టి నాకు ఇంకా దిగులు లేదు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పువ్వుల్లారా, ఈస్టర్ రోజున పూసిన లిల్లీ మొగ్గల్లారా, ఏది ఈ ఉదయం నాకు ఆ దివ్యమైన పాఠాన్ని మళ్ళీ చెప్పండి. ఎన్నో కృంగి ఉన్న హృదయాలకి మీరు అందించిన ఆ శాశ్వత జీవపు కథను నాకు వినిపించండి. జ్ఞానం నిండిన ఓ పరిశుద్ధ గ్రంథమా, ఏది మరోసారి నీ పుటలు తిరగయ్యనియ్యి. చనిపోవటం లాభం అంటూ నీవందించే నిశ్చయతను మళ్ళీ రుచి చూడనియ్యి. కవులారా, నిత్యజీవపు సూక్తులు ప్రతిధ్వనించే మీ పదాలను మళ్ళీ వినిపించండి. గాయకులారా, ఉత్సాహ గీతాలు అందుకోండి. ఆ పునరుద్ధానపు కీర్తనను మళ్ళీ వినిపించండి. చెట్లు, చేమలు, పక్షులు, పురుగులు, ఆకాశం, సముద్రం, గాలులు, వానలు, మీరంతా ఆ సందేశాన్ని క్రొత్తగా వినిపించండి. కిలకిలలాడండి, ప్రతిధ్వనింప చెయ్యండి. ప్రతి అణువులోనూ ఈ మాట స్పందింప చేయండి. గాలంతా ఈ నినాదం నింపండి. మళ్ళీ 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 ఆశ నిశ్చయతగా మారేదాకా, నిశ్చయత అంతా ప్రత్యక్షతలో కేంద్రీకృతమయ్యేదాకా గానం చెయ్యండి. పౌలులాగా మనమంతా చావుకెదురైనప్పుడు జయగీతాలతో, విశ్వాసపు స్థిరత్వంతో, పవిత్రతతో పొంగిపొరలే వదనముతో అతిశయించేంత వరకు పాడండి. సమాధిదారిలో మృతుణ్ణి మోసుకుంటూ మ్లానవదనాలతో మౌనంగా సాగే మానవుల్లారా, సమాధుల వంక ఈ రోజుకి చూడకండి. కళ్ళెత్తి దేవుని మహిమను కలకాలం కనుగొనండి. కన్నీళ్ల కాలం కదిలిపోయింది. పునరుద్ధాన పుష్పాలు పకపకమన్నాయి. హృదయాలు పులకరించాయి. గుడిగంటల పిలుపుకి బదులు పలికాయి. క్రీస్తు ఇప్పటికి మృతుడై ఉంటే, సాతాను చెరలో మ్రగ్గుతూ ఉంటే, పాతాళకోపం నుంచి విముక్తుడు కాకుంటే, నీ కన్నీరు తుడిచేవాడు లేకుంటే, నిరాశకు తావుంది, దుఃఖానికి చోటుంది. కానీ లేచాడాయన కట్లు తెంచుకొని. మానండిక నిట్టూర్పులు ఇది గ్రహించుకొని. కనీసం ఈ రోజుకి మానండి చిరాకు. ఒక పాస్టర్ గారు తన గదిలో కూర్చుని తాను ఈస్టర్ రోజున ఇవ్వవలసిన ప్రసంగాన్ని రాసుకుంటున్నారు. హఠాత్తుగా ఒక ఆలోచన ఆయన మనస్సును మెరుపులా తాకింది. ప్రభువు ఇప్పుడు బ్రతికి ఉన్నాడు. ఒక్క గంతులో ఆయన కుర్చీలోంచి లేచి కాలుగాలిన పిల్లిలా అటు ఇటు పచార్లు చేయసాగారు. క్రీస్తు బ్రతికే ఉన్నాడిప్పుడు. ఒకప్పుడున్నవాడు కాడు ఆయన, ఇప్పుడున్నవాడు. ఆయన కేవలం ఓ చారిత్రాత్మక సత్యం కాదు, ప్రస్తుతం సత్యం, జీవించి ఉన్న సత్యం. ఈ ఈస్టరు నిజం ఎంత గొప్పది! మరణం నుండి తిరిగి లేచిన క్రీస్తుని మనం నమ్ముతాము. గతంలోకి మీ ముఖం తిప్పుకోకండి. ఆయన సమాధిని ఆరాధించకండి. బ్రతికి ఉన్న క్రీస్తుని ఆరాధించండి. ఆయన సజీవుడు కాబట్టి మనం సజీవులం, ఎప్పటికీ సజీవులం. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నేను జీవించువాడను మృతుడనైతిని కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నానని సెలవిచ్చారు ప్రభా. అవును తండ్రి, మీరు సజీవులు కనుక నా తండ్రి మా సమస్యల్లో మేము నాయన ప్రభా దుఃఖంలో, వేదనలో, నిట్టూర్పుల్లో, నిరాశల్లో ఉన్నప్పుడు ప్రభా యేసయ్య మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మేము నా తండ్రి నాయన చిరాకులు మాని మా జీవితాల్లో నిట్టూర్పులను మానేసి దేవా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవటానికి మాకు సహాయం చేయండి. కట్లు తెంచుకొని ఏ రీతిగా అయితే మీరు లేచారో దేవా మేము కూడా నా తండ్రి నాయన ప్రభా మాకున్నటువంటి కట్లు తెంచుకొని దేవా నా తండ్రి నాయనా ప్రభా మీ వైపు చూసి సాగిపోవటానికి కృపనీయమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయండి. మీరు యుగ యుగములో సజీవుడై ఉన్నారు, ఇప్పటికీ సజీవులై ఉన్నారు కాబట్టి నా దేవా నా తండ్రి మీరు నా తండ్రి జీవించి ఉన్న దేవుడవు కాబట్టి ప్రభా అయ్యా నా తండ్రి మేము ధైర్యం తెచ్చుకోవటానికి మీరు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా.
అయ్యా నా తండ్రి, సాతాను చెరలో నుండి నా తండ్రి నాయనా ప్రభా మీరు నాయనా ప్రభా విడుదల పొందారు. అలానే నా తండ్రి అనేకులు సాతాను చెరలో ఉన్న వారిని విడుదల దయచేయమని వేడుకొంచున్నాను ప్రభా. వారికి విముక్తిని కలిగించండి తండ్రి, సహాయం చేయండి. ఎందుకంటే మీరు సజీవులు కనుక నా తండ్రి నాయనా ప్రభా అయ్యా నా తండ్రి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు కనుక ప్రభా అయ్యా సాతాను చెరలో నాయనా ప్రభా మగ్గిపోతున్న వారిని విడిపించండి ప్రభా, సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మీ కృపనిచ్చి నడిపించండి ప్రభా, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.